బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం నాంచారిపేట గ్రామ సర్పంచ్ పైళ్ల వినోద సుధాకర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. మంగళవారం రోజు యాదగిరిగుట్ట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వీరితో పాటు సుమారుగా 100 మంది బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ లోకి చేరారు. ఈ కార్యక్రమంలోని మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.